హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Maa Inti Abhiruchi. ఇంక ఈ వీడియో అయితే ఎనిమిదో తారీఖు బుధవారం నాడు తీసిన వీడియో అండి. ఆ రోజు ఉదయం అయితే పప్పు తోటకూర వండుతున్నాను లంచ్ బాక్స్లోకి. ఆల్రెడీ మన ఛానల్లో చాలాసార్లు పప్పు తోటకూర రెసిపీ అనేది పోస్ట్ చేశానండి. అందుకని చెప్పేసి ప్రత్యేకించి వీడియో అయితే తీయలేదు. ఒక అరకప్పు పెసరపప్పు శుభ్రంగా కడిగేసాను రెండు మూడు సార్లు. దాంట్లో ఒక తోటకూర కట్ట కట్ చేసి వేసానండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, ఒక టమాటో వేసాను. కొంచెంగా పసుపు వేసి తగిన నీళ్ళు పోసి అయితే కుక్కర్ మూత పెట్టేసి విజిల్స్ రానివ్వాలి. ఒక మూడు విజిల్స్ రానిస్తే సరిపోతుందనమాట. పెసరపప్పే కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది. ఇంకా ఇండస్ వ్యాలీలో కుక్కర్లో అయితే ఇంకా త్వరగా ఉడికిపోతుంది అనమాట. ఇంక నీళ్ళు పోసి కుక్కర్ అయితే క్లోజ్ చేసేసానండి. ఇంకా ఆకలేస్తుంది కదా అని చెప్పేసి ముందు రోజు నైట్ బగారాన్నం చేశాను కదా, అది ఉందన్నమాట. ముందు నేను బ్రష్ చేసి వచ్చిన వెంటనే స్టవ్లో అదే పెట్టాను, వేడి చేస్తున్నాను. చికెన్ కర్రీ కూడా ఉంది. మనం ఫ్రిడ్జ్లోంచి బయట తీసిన వెంటనే వేడి చేయకూడదు అనమాట. మామూలుగా అయితే ఇంత కూర అనేది మిగలదండి. ఆ రోజు నైట్ నేను అంటే ముందు రోజు నైట్ నేను కొంచెం ఎక్కువే చేశాను అనమాట. ఉదయానికి టిఫిన్లోకి కూడా సరిపోతుందని చెప్పేసి ఇంకా అందుకని చెప్పి బయట పెట్టాను. బాగా చల్లారిన తర్వాతే నేను స్టవ్లో పెట్టి వేడి చేస్తున్నాను. ఒక సిస్టర్ కూడా చెప్పారనమాట, ఒకసారి వండినవి మళ్ళీ ఇంకొకసారి వేడి చేయకూడదని చెప్పేసి, వేడి చేస్తేనే తినగలం కదా అందుకని చెప్పేసి వేడి చేయడం కోసం అని చెప్పి ఒకవైపు అయితే పెట్టేశానండి. ఇంకా బంగాళదుంప ఫ్రై అయితే చేస్తున్నాను. దానికోసం కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసి బంగాళదుంప ముక్కలు వేసాను, ఉల్లిపాయ ముక్కలు వేసాను అనమాట. కొంచెం పసుపు, ఉప్పు కూడా వేస్తున్నాను. ఈ విధంగా ఉల్లిపాయ వేసి ఫ్రై చేసినప్పుడు టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఎప్పటి వరకు ట్రై చేయలేదంటే కనుక ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా వరకు నేను పప్పు తోటకూర వండినప్పుడు అరటికాయ ఫ్రై చేస్తాను అనమాట. సరే బంగాళదుంపలు ఉన్నాయి కదా అని చెప్పేసి బంగాళదుంప ఫ్రై అయితే చేస్తున్నాను. మూత పెట్టేసి మగ్గనివ్వాలి. కరెక్ట్గా ఒక మూడు నాలుగు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నానండి. బంగాళదుంపలు అయితే బాగా ఉడికాయి అనమాట. ఇప్పుడు దీంట్లో అయితే కారం వేస్తున్నాను. ఈ కారం వచ్చేసి ఇంట్లో ఆడించిన కారమేనండి. అంటే నేను ఆడించలేదనమాట. మొన్న మా మరదలు వచ్చింది కదా ఊరు వెళ్ళేటప్పుడు, తను వచ్చేటప్పుడు తీసుకొచ్చింది. తను ఎప్పుడూ నాకు మే నెలలో వచ్చిందంటే ఊరగాయ పచ్చళ్ళు కానివ్వండి, లేదంటే కారం కానివ్వండి తీసుకొచ్చేస్తుంది అనమాట, ఒడియాలు కూడా. ఇంకా కారం వేసి కలిపేసి ఇంకొక ఐదు నిమిషాలు అయితే మగ్గనిచ్చాను. ఇంకా ఈజీగా అయితే బంగాళదుంప ఫ్రై అయితే తయారైపోయింది అనమాట. నేను ఆ నాలుగు పొయ్యిల మీద పెట్టేసి విడివిడిగానే షూట్ చేశాను, కానీ ఎడిటింగ్ చేసినప్పుడు ఒకే పని అయిపోతుంది కదా అని చెప్పేసి ఈ బంగాళదుంప ఫ్రై అనేది కంటిన్యూ చేసేసానండి. ఒక పక్కన అయితే దోశలు వేస్తున్నాను. ఎప్పుడు ఉల్లిపాయ చట్నీ, వేరుశనగకాయల చట్నీ, సాంబారు, కూరలే కాబట్టి ఈరోజు మన చిన్నప్పటి నుంచి మనకు పరిచయమైన రెసిపీ ఏంటంటే బొంబాయి చట్నీ అనమాట. అది నాకు చాలా ఇష్టం, అదే చేస్తున్నాను అనమాట. కడాయి పెట్టి ఆయిల్ వేసాను. దాంట్లో ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, కొంచెంగా మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు, ఆహ్, పచ్చిమిరపకాయలు వేయాలండి. ఆహ్, ఇది చట్నీ చాలా బావుంటుందనమాట. చిన్నప్పుడు అంతా ఏంటంటే ఆహ్, మేము ఉండే ఇంటి పక్కనే ఆహ్, ఇడ్లీ కొట్టు ఉండేదనమాట. ఇడ్లీలు అమ్మేవారనమాట. ఇడ్లీలోకి ఆహ్, ఈ పీనట్ చట్నీ కానివ్వండి, బొంబాయి చట్నీ కానివ్వండి, ముఖ్యంగా అల్లం చట్నీ వేసి ఇచ్చేవారు కదా! చాలా బావుంటుంది రవ్వ ఇడ్లీలోకి పి ఆహ్, ఈ బొంబాయి చట్నీ అనేది. నాకైతే చాలా ఇష్టం. సరే ఒకసారి చేద్దాము, పిల్లలు కూడా తింటారు కదా ఇష్టంగా అని చెప్పేసి నేనైతే చేస్తున్నాననమాట. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత కొంచెం పసుపేసి అది కూడా వేపిన తర్వాత టమాటో వేస్తున్నాను. చాలామంది టమాటో కూడా వేయరు గానీ కొంచెం లైట్ పులుపు ఉంటే బావుంటుందని చెప్పేసి ఒక చిన్న మీడియం సైజ్ టమాటోలు అయితే కట్ చేసి వేస్తున్నానండి. ఇక్కడ మాకు టమాటోలు చూడ్డానికి మంచి రెడ్ కలర్‌లో కనిపిస్తాయి గానీ కట్ చేసామంటే అసల చాలా గట్టిగా ఉంటాయన్నమాట. ఇవి కలర్ ఏంటంటే మందులు వేసి దాన్ని కలర్ అలా తప్పిస్తున్నారు. మనకి ఊరు సైడ్ అయితే ఫ్రెష్‌గానే దొరుకుతాయి. ఇక్కడొచ్చి అలా దొరకవనమాట. ఇంక తర్వాత చూసారంటే అది బాగా మగ్గింది కదా! మగ్గిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు శనగపిండి తీసుకున్నాను. తీసుకుని దాంట్లో ఒక రెండు కప్పులు నీళ్లు పోసి బాగా కలిపి దీంట్లో అయితే వేసేసానండి. వేసి తక్కువ మంటలో బాగా ఉడకనిచ్చాను. అది ఉడికేటప్పుడే కింద అట్ట కడుతున్నట్లు అయిపోతుందనమాట. అందుకని చెప్పి మనం కలుపుతూ ఉండాలి. నీళ్ళు కావాలనుకుంటే కనుక వేసుకోవచ్చండి. ఎందుకంటే శనగపిండి ఉపయోగించాం కాబట్టి ఉడికే కొలది చిక్కబడిపోతూ ఉంటుంది కానీ పలచన అనేది ఉండదనమాట. ఆహ్, బాగా ఉడికింది. నేను స్టవ్ అయితే ఆఫ్ చేసే ముందు కొంచెంగా గరం మసాలా వేసాను. ఒక కాల్ టీ స్పూన్ వేసాను అనమాట. వేసి అయితే స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా ఫోటో తీయడం కోసం అని చెప్పేసి పక్కన పెట్టానండి. ఇంకా ఈరోజు వంట ఇదేనమాట. నేను వీడియో తీయడం కోసం అని చెప్పేసి షార్ట్ వీడియో తీస్తాను కదా, అన్నీ అయితే లైన్గా పెట్టేశాను. బంగాళదుంప ఫ్రై, ఆహ్, బొంబాయి చట్నీ, దోశలు, చికెన్ కర్రీ, పప్పు తోటకూర, రైస్ అనమాట. రైస్ అయితే మా ఆయనకి మాత్రమే చేశాను. అంటే మొత్తం మా ఆయన పట్టుకెళ్ళిపోరు, ఆహ్, కొంచెంగానే చేశాను అనమాట. పిల్లలు తినేటప్పుడు మళ్ళీ వండొచ్చు అని చెప్పేసి. మా పాప అయితే నాకు ఆహ్, సాయం చేస్తుంది దోశలు వేయడంలో. నేను ఒక రెండు దోశలు వేసి వదిలేసాను. మిగతా దోశలన్నీ తనే వేసిందనమాట. ఆహ్, తన సాయం చేయడం వల్ల నాకు పని చాలా తేలిక కూడా అయిపోతూ ఉంటుంది. సిద్ధి,
పెద్దమ్మ.
టిఫిను వేడిగా ఉందా? సిరి సిరి తీసుకెళ్ళవే.
ఇక పట్టుకో.
తీసుకెళ్ళు. ఎలా ఉంది తిని చెప్పు.
మమ్మీ,
ఆ,
నైట్ మూడు గంటలు క్యాన్సిల్ అయింది.
తెలుసు,
ఫోన్ చేశా.
నువ్వే చేసా. బాగుందా చట్నీ?
బాగుంది పెద్దమ్మ.
ఏం చట్నీ ఇది?
మా ఊర్లో పూరికి కూర ఇదే చేస్తారు.
అది వేరు, ఇది బొంబాయి చట్నీ. రవ్వ ఇడ్లీకి చాలా బాగుంటుంది. హాయ్ చెప్పు.
అక్కడ నుంచి అస్సలు బాగాలేదని చెప్పినాను.
For the updation.
సిరి ఇలా చూడు,
ఒకసారి
హాయ్ చెప్పు.
బాయ్.
చూడు, పర్వాలేదులే.
వెయిట్ చేయండి దోశ.
ఆకలే అంతే వేసేసుకున్నా. ఇది నేనే వేసాను.
తల ఆరబెట్టుకోవాల్సింది. అలా ఉంది. సరే,
ఇది కూడా నేనే వేసాను, నేనే తెస్తున్నాను.
ఇదిగోండి నేను అన్నం పెట్టుకున్నాను తిందామని చెప్పేసి, కానీ కుదరలేదు, తినాలి. ఇంకా చాలామంది కమెంట్లు పెడతారనమాట, మా పాప వంట చేసిందంటే చెప్పేవులే కౌరులు అని చెప్పేసి. తను దోశ వేస్తుంది కదా, దాంట్లో తెలిసే ఉంటుంది మీకు మా పాప ఎంత బాగా వంట చేస్తుందని చెప్పేసి. ఇంకా మా ఆయనకి బాక్స్ పెట్టేశానండి. పప్పు బంగాళదుంప వేపుడు చాలా అన్నారు. టిఫిన్లోకి అయితే చికెన్ కర్రీ వేసుకు తిన్నారనమాట. ఇంకా మధ్యాహ్నం అయితే అయిపోయింది. వీళ్ళిద్దరికి భోజనం అయితే పెట్టాను. వీళ్ళ రియాక్షన్ ఎలా ఉందని చూద్దాం అనమాట పప్పు ఆకు తిన్న తర్వాత.
సిద్ధి ఇలా చూడు, పప్పు ఆకుకూర నచ్చిందా?
బాగుంది.
మరి నీ పక్కన ఉన్నవాడు ఎందుకు అంత కష్టపడుతున్నాడు? బాగుంది అత్త. ఏ నాటకాలు ఆడికే అసలు ఏది నచ్చదో వీడికి. ముందు ఇలా అమ్మ నానాలి, ఏది వండినా తిన్నా అనమాట. దానికి ఏదో ఒకటి వేరు వేరు పెడతాడు. ఇప్పుడు మీ ఇంటికి వెళ్తే మీ అమ్మ ఆకుకూర పెడితే తింటావా? ఈ మొఖం చూసారా, ఈ పిల్లోడు అసలు ఏమీ తింటలేదు.
అబద్ధం.
ఏది వండినా ఇది నచ్చదో ఇది నచ్చదో ఇది నచ్చదని చెప్పి అంటానే ఉన్నాడు అనమాట. మా ఇంట్లోకి వస్తే నేను పెట్టింది ఖచ్చితంగా తినే తీరాలని చెప్పేసి గట్టిగానే చెప్తున్నాను.
సిద్ధిత చికెన్ ముక్క తింటావా సిద్ధిత?
అది తింటేనే బలం ఉంటుందని చెప్పేసి నెమ్మదిగా కూడా చెప్తున్నాను అనమాట.
నో సిద్ధిత ఫుల్ వెజిటేరియన్ కదా, చెప్పు ఇక్కడ
ఇది రెండోసారి వీడు వచ్చిన తర్వాత పప్పు ఆకుకూర వండడం కష్టంగానే
కావాలని అడిగావు కదా అమ్మ.
అందరూ అడుగుతున్నారు సిద్ధిత ఎందుకు తినడం లేదు చికెన్ అని అడుగుతున్నారు.
తిన్నాడు నోరు మూసుకైతేను. ఇంకా మా చెల్లి కూతురు అయితే ఆహా ఓహా అని
చెప్పు ఎందుకు
నేను
తినేసింది. ఇంటికి వెళ్ళిన తర్వాత ఉంటుంది
తినట్లేదు?
వెజిటేరియన్ కాబట్టి తిన్ను.
అనమాట, వాళ్ళ అమ్మ చేసినప్పుడు తినకపోతే దీనికి వచ్చేది అనేది. ఇంకా నేను సాయంకాలం అనే కంటే ఒక రాత్రిగా అయితే నేను సరే క్లీన్ చేద్దాము ఇల్లు అని చెప్పేసి, సారీ కిచెన్ క్లీన్ చేస్తున్నాను అనమాట. ఈ ఒక్క ప్లేసే కాసేపైనా క్లీన్ చేయకపోతే మళ్ళీ వంట చేయడానికి చిరాగ్గా ఉంటుందన్నమాట, చింద చిందరవందరగా ఉందంటేను. ఇంకా మధ్యాహ్నం అయితే సినిమా చూస్తూ కూర్చున్నాము. మంజు బాయ్స్ అని చెప్పేసి ఏదో సినిమా ఉంది, మంజుమాల్ బాయ్సా ఏ సినిమా
మంజుమాల్
మంజుమాల్ బాయ్స్.
మంజుమాల్
విన్నారు కదా. నేను ఏంటి వాయిస్ ఇచ్చుకుంటే ఈ పిల్ల పిశాచులు ఇద్దరు పక్కన కూర్చుంటారనమాట. నేను తప్పు మాట్లాడితే చెప్తా ఉంటారు. మాట్లాడు, ఏం మాట్లాడతావు?
నేను మాట్లాడను.
ఇంకా స్టవ్ అయితే క్లీన్ చేసాను అనమాట. క్లీన్ చేసిన తర్వాత ఉదయం ఆవిడ త్వరగా వచ్చి వెళ్ళిపోయారనమాట. సామాను తోమేసి వెళ్ళారు. చాలా వరకు నానలేదు సామాను, ఇంకా అందుకని చెప్పేసి చాలా మటుకు అలా ఉంచేయమని చెప్పేసి అనమాట. అలా ఉంచేసారు. నేను స్టవ్ క్లీన్ చేసిన తర్వాత చిన్న చిన్నవన్నీ కడిగేసానండి. మళ్ళీ ఎక్కువైపోతాయి, అంతేకాకుండా మళ్ళీ కంచాలు ఉండవన్నమాట తినడానికి. అందుకని చెప్పేసి సామానం అయితే కడిగేసి నానని ఒక రెండు మూడు అయితే అలాగ అందులోనే ఉంచేసాను. మిక్సీ జార్లో నేను ముందు రోజు పప్పు రుబ్బితే ఆగిపోయింది అన్నాను కదా, అది కూడా ఎండిపోయింది అనమాట. ఇంకా అది కూడా నీళ్ళు పోసి ఉంచి కుక్కర్ ఇంకా మొత్తం అన్నీ కడిగేసాను అనమాట. కొన్ని సామాను మాత్రమే సింక్లో అయితే ఉంచాను.
ఇంకా నేను చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో కూడా, ఈ ఎండాకాలం వచ్చిన దగ్గర నుంచి అసలు వంటగదిలో నుంచినే అసలు పని చేయలేకపోతున్నాను అనమాట. మా ఆయన అయితే ఎండాకాలం వచ్చిందంటే చాలు రోజు మజ్జిగనమే పెట్టమని అడుగుతారనమాట. ప్రత్యేకించి నాకు కూరలు కావాలని చెప్పేమనరు. ఒకవేళ నా వల్ల చేయలేదంటే కూడా వద్దులే, నాకు ఆంధ్ర మెస్ ఉంది కదా పక్కన, కావాలంటే అక్కడ తీసుకుంటా అని చెప్తారనమాట. ఇంకా మధ్యాహ్నంగా పిల్లలు ఏమడిగితే అదైతే చేసేస్తాను. చాలా వరకు పిల్లలు కూడా నాన్ వెజ్ తింటున్నారు, లేదంటే కనుక మజ్జిగనమే తింటున్నారనమాట. ఇంకా చాలా వరకు సామాన్ తోమేశాను కదా, నానాల్సిన అయితే నానబెట్టాను. చల్లగా జ్యూస్ అయితే అడిగారు. నేను పొద్దున్నే బాదం పిసిని నానబెట్టాను, పౌడర్ చేసి పెడతాను కదా అయిపోయిందని చెప్పేసి నానబెట్టాను అనమాట. నేనైతే లెమన్ జ్యూసే కలుపుతున్నానండి. ఇది చాలా ఈజీగానే సబ్జా సీడ్స్ వేయొచ్చు, కానీ నాకేమో సబ్జా సీడ్స్ తింటే చాలు బాగా కడుపు నొప్పి వచ్చేస్తుంది. ఎందుకని నాకు కూడా తెలియలేదు. చాలాసార్లు గమనించాను నేను, సబ్జా సీడ్స్ ఎప్పుడు తీసుకున్నా నాకు బాగా కడుపు నొప్పి వచ్చేస్తుంది అనమాట. సో నేను కూడా తాగుతాను కాబట్టి సబ్జా సీడ్స్ లేకుండానే నేను ఈ జ్యూస్ అనేది చేశాను. ముందు నేను షార్ట్ వీడియో కోసం అని చెప్పేసి ఒక గ్లాస్లో చేసి పక్కన పెట్టేసాను అనమాట. తర్వాత ఫుల్ వీడియో కోసం అని చెప్పేసి ఒక గిన్నెలో ఒక రెండు లెమన్, పెద్ద లెమన్ తీసుకుని దాని జ్యూస్ అయితే వేస్తున్నాను. పిల్లలు వచ్చేసి షుగర్తోనే అడిగారు అనమాట. సో అందుకని నేను షుగర్తోనే చేస్తున్నాను. టైం వచ్చేసి సెవెన్ థర్టీ ఆ టైమే అవుతుంది. వాళ్ళు చల్లగా కావాలని చెప్పి అడిగారని చెప్పేసి ఇంకా ఆ టైం అయితే చేస్తున్నాను నేను. దీంట్లో వచ్చేసి నేను బాదం పిసిని కలుపుతున్నాను కదా, సబ్జా సీడ్స్ మీరు తినేలా ఉంటే సబ్జా సీడ్స్ కలుపుకోవచ్చు. బాదం పిసిని వచ్చి మన దేంట్లో అయినా మనం కలపొచ్చండి, మనకి ఒంటికి చాలా చలవ చేస్తుంది అనమాట. సో అందుకని ఇది పెద్ద ప్రాబ్లం అయితే ఏమీ కాదు, చల్లగానే ఉంటుంది కాబట్టి. దీంట్లో వచ్చి నేను తీపి కోసం నేను పంచదార పొడి అయితే వేస్తున్నాను. పంచదార కరగడానికి ఖచ్చితంగా సమయం పడుతుంది కాబట్టి నేను కేక్స్ తయారు చేయడం కోసం పంచదార పొడి ఒక డబ్బాలో పెట్టుకుంటాను కదా, అది వచ్చేసి ఎంత సరిపోతుందో అంత అయితే ఇందులో వేసేసి కలిపేసాను అనమాట. నాలుగు గ్లాసులు పెట్టాను, ఒక గ్లాస్ పెద్ద గ్లాసు. ఖచ్చితంగా చూడండి, ఈ గ్లాసులు తీసుకోవడానికి వచ్చినప్పుడు అది పెద్ద గ్లాసు, నా నీది చిన్న గ్లాసు అని చెప్పి కొట్టుకుంటూ ఉంటారు. ఇంకా నేను గ్లాసుల్లో పోసేసి వాళ్ళని పిలుస్తాను. నేను చెప్పింది కరెక్ట్గా నిజం అవుతుంది చూడండి. ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను, పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు కాబట్టి ఏ డ్రెస్ కనిపిస్తే ఆ డ్రెస్ వేసుకున్నారు అనమాట. అందుకే అలా పడితే అలా ఉంటున్నారు.
ఏమో.
ఏ పెద్దగా తీసుకున్నావు?
అందరికీ సమానంగా వేసాను, కొట్టుకోకండి.
ఓ సమానం తీసుకో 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 తీసుకో.
ఇంకెంత పొడుగు పెట్టాలో నేను. ఇలా తిరగండి, ఇలా తిరగండి.
నేను స్లా తీసుకుంటా.
నీ ముఖం కనిపించట్లేదు రా బాబు, వెనకనే శక్తి ఇలా చూడు, కిందకి పెట్టరా. సిద్ధి వెళ్ళిపో, నువ్వు అసలు కనిపించట్లేదు ఇంట్లో. ఇలా ఎత్తాల్సి వస్తుంది, మరి దించాల్సి వస్తుంది. సిద్ధి ఎలా ఉంది సిద్ధి?
ఇదన్నిటికీ ఒకటే రియాక్షన్ బాగుంది. వీళ్ళకి అప్పుడే తాగడం అయిపోయింది, ఇంకా స్ట్రాన్ ఎత్తుక్కుంటున్నాం గాడిద అని.
ఇంకా పిల్లలు అయితే లోపల ఏసీ ఆన్ చేసుకుని టీవీ అయితే చూస్తూ కూర్చున్నారు అనమాట. నేనైతే ఎడిటింగ్ చేస్తూ ఉన్నాను. టైం అయితే తొమ్మిది అయింది, బాగా ఆకలేస్తూ ఉంది. అందుకని చెప్పేసరి కొంచెం అన్నం తిందామని చెప్పి అన్నం అయితే పెట్టుకున్నాను. పప్పు తోటకూర ఉంది, కొంచెంగా బంగాళదుంప ఫ్రై ఉందనమాట. సరే ఆమ్లెట్ వేసుకుందామని చెప్పి ఆమ్లెట్ అయితే వేసుకున్నాను. పప్పు తోటకూర అస్సలు నాకు తినడం ఇష్టమే లేదు ఆ టైంలోను. ఎందుకంటే అస్సలు అరగదండి పప్పు ఆ టైంలో, అంటే ఆకుకూర ఆ టైంలో తింటే అసలు అరగదంటారు కదా. కానీ తిన్నాను అనమాట. కానీ చాలా కష్టపడ్డాను ఆ రోజు నైటు, అరగనే లేదనమాట. మా ఆయన అయితేను ఎటకారం ఆడుతా కూర్చున్నారు, చికెన్ తింటే అరుగుద్దు నీకు, ఆకుకూరలు తింటే మటుకు అరగదని చెప్పేసి. ఎందుకంటే ఆకుకూరలు కూడా నేను పెద్ద ఇష్టంగా తిన్నా కాబట్టి. ఇంకా పిల్లలకైతే ఇడ్లీ వేసి పొద్దున్న చట్నీ చేశాను కదా, బొంబాయి చట్నీ, అది ఉందన్నమాట, అదే వేసి పెట్టేశాను. మా ఆయనకు కూడా కొంచెం చట్నీ ముందే తీసి పెట్టేశాను. ఆయన వచ్చిన తర్వాత పిండి తీసుకొచ్చారు, పొద్దున్న పిండి అయిపోయిందనమాట. ఆయన తెచ్చిన తర్వాత పిండి మళ్ళీ ఆయన కోసం ఇడ్లీ అయితే వేశాను. నేను ఎక్కువగా వేసేసాను ఇడ్లీ, ఒకవేళ తింటారు కదా మళ్ళీ కాలితే పిల్లలు అని చెప్పేసి. అయితే ఈయన వచ్చేటప్పుడు ఈ క్రీమ్ బన్ ఉంటుంది కదా, అది పట్టుకొచ్చారనమాట. బాగా ఇష్టంగా తింటున్నారు పిల్లలు అది. అది తేవడంతో ఇంక వాళ్ళు ఇంక ఇడ్లీ అయితే వద్దన్నారనమాట. ఇంక క్రీమ్ బన్నే తింటూ ఉన్నారు.
చిత్త చూపించు,
అదేంటది, టెన్ అవర్స్ లోపల
నాలుగు
ఇలా చూడు,
గెలిచేసారు.
టెన్ కూడా అవ్వలేదు ఇంకా.
అదే టెన్ అవర్స్ లోపల.
చూపించు. టైం పదకొండు అవుతుంది, దెయ్యాల పడుకోరనమాట.
అన్యాయంగా ఓడిపోయింది.
ఈడప్పుడు తినేస్తాడు కదా.
ఏం కావాలా?
ఏదన్నా పర్లేదు.
తినరా?
ఏదన్నా.
ఇది తినవా సిత్త? ఇంత సీరియస్గా ఏం చూస్తున్నారంటే
నేను ఓకే చెప్పాలి కదా ఇంతకానికి.
పైన టీవీ ఉన్న చూస్తున్నారు.
ఆ, నాకు కావాలి.
సరే అందరు గుడ్ నైట్ చెప్పేయండి.
Bye bye.
ఇంక ఈ రోజైతే ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తున్నానండి. ఈ vlog మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. నచ్చితే కనుక మర్చిపోకుండా లైక్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.
Thank you.